వన్ సెవెంటీ నుంచి స్టార్ట్ ఉన్నాయండి వన్ సెవెంటీ. ఇది చూడండి, త్రీ పీస్ లా గ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయండి. కార్డ్ సెట్ లా పార్టీ వేర్ ఉన్నాయి చూడండి. ఇది కార్డ్ సెట్ చూడండి, షార్ట్ లా ఫోర్ ఫిఫ్టీ దీనిలో డిస్కౌంట్ లేదండి.
కలంకారీలో ఏంటంటే ఫ్రాక్ మోడలే కాదు, స్ట్రైట్ కట్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఎస్,
Frock model elephant embroidery work వస్తుంది. త్రీ సిక్స్ సెవెంటీ రూపీస్ అండి. మీకు సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. స్లీవ్స్ కంటే లోపల.
లోపల వస్తాయి. Yes, half sleeves.
Okay sir, six twenty అండి. నెక్ దగ్గర పోట్లీ బాల్స్ కూడా వచ్చాయి. ఆ పాపులర్ ప్యూర్ కాటన్ ప్రెంజల్ బ్రాండ్ కంపెనీది అండి. Readymade collection three piece set లో క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి, బ్రష్ ప్రింట్ మీద వస్తుందండి. బ్యూటిఫుల్ ఇట్లా అనార్కలి స్టాక్ ఆ డిజైన్ మోడల్ లో అనమాట. మొత్తం మీకు ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. వీనెక్ కానీ మల్ చందేరిలో మొత్తం ఫ్రిల్స్ అయితే వచ్చేస్తాయి. కాలర్ నెక్ వచ్చి two thousand one hundred and fifty and frills ఇచ్చారు. ఇదంతా థ్రెడ్ వర్క్ అండి, మొత్తం కట్ వర్క్ లాగా వచ్చేసింది. చూసారా ఎంత బాగుందో కదా, మంచి కలెక్షన్. యోగపాడు దగ్గర నీట్ క్లాసీ వర్క్ అయితే వచ్చేసింది. ఫ్రాక్ మోడల్ స్టైల్ ఇది ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ వచ్చేసి two thousand one hundred and seventy. ఇది నెక్ దగ్గర అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. హ్యాండ్ వర్క్ థ్రెడ్ వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో, ఎంత మంచిగా ఉందో కదా. నెక్ దగ్గర కూడా సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఇంకా వండర్ లేడీ ఉన్నాయండి.
అండి just only one seventy rupees మాత్రమే, ఫ్రీ సైజ్ అండి. మంచి క్వాలిటీనే ఉంటుంది. బ్రాండెడ్ నైటీస్ లో అన్నమాట. స్క్వేర్ నెక్ ఉన్నాయి.